Hello all of my viewers, మేము ఈరోజు మా కోడలు క్లాస్మేట్ ఇంటికి వచ్చాము. మేము నెక్స్ట్ మంత్ హైదరాబాద్ వెళ్తున్నాం ఇండియాకి. అందుకని ఇప్పుడు మమ్మల్ని డిన్నర్కి ఇన్వైట్ చేశారు, అందుకని వచ్చాను. మొత్తం నేను, మా వారు, మా అబ్బాయి, కొడుకు, కోడలు, మనవలు అందరం వచ్చాము. ఇక్కడ వీళ్ళింటికి నేనైతే గృహప్రవేశం రోజు వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా మళ్ళా రాలేదు. ఇప్పుడు చూస్తే ఈ చెట్లు ఎంత బాగున్నాయో. గృహప్రవేశం రోజు అంటే ఏమీ ఉండవు కదా. చాలా బాగా పెంచింది, శ్రద్ధగా చేస్తున్నారు. కిరణ్మయి చాలా చాలా ఇంట్రెస్ట్గా చేస్తుంది అంతాను. పెద్ద గార్డెను ఎంత బాగున్నదో, ఇల్లంతా మారిపోయింది. మెయిన్ మనకి ఈ చెట్లతోటే కదా అందం వచ్చేస్తుంది ఎవరింటికైనాను. ఇప్పుడు మా ఇంటికి దగ్గరే అవుతుంది వీళ్ళిల్లు కూడాను. హైదరాబాద్ నుంచి వాళ్ళ అమ్మగారు నాన్నగారు కూడా వచ్చారు. వాళ్ళని కూడా మాకు హైదరాబాద్లోనే వారు పరిచయమేను, చాలా ఏళ్ల నుంచి పరిచయమే. ఇలాగే పిల్లలు వస్తూ రాకపోకలు ఉన్న మూలంగా వాళ్ళు కూడా మాకు దగ్గరలోనే ఉంటారు. డాక్టర్ ఎస్ రావణ నగర్ దగ్గరున్న సైనిక్పురిలో ఉంటారు. అందుకని అక్కడి నుంచి వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, తర్వాత టెక్సాస్లో ఉండే వాళ్ళ అక్క, అందరూ కూడా మొత్తం ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్నమాట. ఇక్కడ మేము వీళ్ళ ఫ్యామిలీ మొత్తం. కిరణ్మయికి ఒక అక్క, అమ్మాయి టెక్సాస్లో ఉంటారు, అక్క ఫ్యామిలీ. ఇప్పుడు నేను అసలు ఈ చెట్లు చూసి చాలా చాలా ఆనందపడిపోయి ఇప్పుడు నేను ఇట్లాగా తీసుకుంటున్నాను అనమాట. ఎంత బాగా అనిపిస్తుందో మనసుకి, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి కదా చెట్లు, పూలు అన్నీ చూస్తేను. ఇదంతా ఫ్రంట్ యార్డు, బ్యాక్ యార్డ్లో ఇంకా చాలా బాగా ఉన్నాయి, అవి కూడాను చూపిస్తాను. అంతా మనం చేసుకోవాలి, బాగాను చేయించుకోవాలి. ఉండగానే సరికాదు కదా ఏదైనాను. ఈ మధ్యన అసలు మేము రావట్లేదు, ఆయన ఎక్కువ నడవలేకపోతున్నారని. కానీ వీళ్ళు ఎప్పటి నుంచో తెలుసును మొత్తం అందరూను. వాళ్ళ అమ్మగారు నాన్నగారు కూడా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఇక్కడ సమ్మర్ కాబట్టి వచ్చారు. సమ్మర్ మాది ఇప్పుడు సమ్మామిష్ మేము ఉండేది. వాళ్ళ అమ్మగారు నాన్నగారు కూడా వచ్చి చానాళ్ళు అయింది. ఏం లేదు, ఇట్లా పెద్దవాళ్ళమైపోయి హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి మాటి మాటికి రాలేక ఆఖరికి ఇప్పుడు వచ్చారు. అందుకని వాళ్ళని కలిసినట్టు అవుతుంది. వాళ్ళు 2 మంత్స్కే అంతే, ఎక్కువ రోజులు ఉండలేరు. 2 మంత్స్ కోసమే వచ్చారు. కేవలం ఇప్పుడు ఈ పూల కోసం నేను తీసుకుంటున్నాను.